ఓరి దేవుడా, కొలతలు తీసుకునేటప్పుడు నేను చెస్ట్ లూజ్ మర్చిపోయానండి. అంటే తీసుకున్నాను, రాసుకోవడం మర్చిపోయాను. ఇప్పుడు ఎలా చేయాలి చూడండి. ఇదైతే Blouse కొలతలు అనమాట. దీన్ని నేను ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎలా పెడుతున్నానో వీడియో చూడండి.
చెస్ట్ లూజ్ తీసుకునేది మర్చిపోయినాను. ఇంకా ఇవి ఉండే కొలతలతోనే మనము Blouse cutting చేయొచ్చు. చూడండి, ఇప్పుడు నడుము లూజ్ ముప్పై ఏడున్నర ఉంది కదా, దాని ఆధారంగా కట్ చేసుకుందాము. Blouse లెంత్ వచ్చేసి పదహైదు, హ్యాండ్ లెంత్ పొడవు పొడవు వచ్చేసి పది, లూజు పద్నాలుగు, ఇంతే. ఆర్మ్ లూజు ఇరవై ఉంది. దీన్ని ఆధారంగానే చెస్ట్ లూజ్ ఎంత తీసుకోవాలో చెప్తాను. మీరు అది చూడాలంటే వీడియో చూడండి ఖచ్చితంగా. పట్టీకి వచ్చేసి ఒకటిన్నర ఇంచు అట్లా మార్క్ చేస్తున్నాను. సపరేట్గా కుట్టే పని లేకుండా ఇప్పుడు ఒకేసారి మార్కింగ్ చేసుకుని ఇది పట్టీ కోసం హెమ్మింగ్ లేకుండా కుట్టుకోవచ్చు. Blouse పొడవు పదహైదు ఇంచులు కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని పదహైదున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా పదహైదున్నర ఇంచులు మార్క్ చేసుకున్నాము. ఈ లైన్ గీసిన తర్వాత షోల్డర్ వెడల్పు అవన్నీ తీసుకోవాలి. అంతకన్నా ముందు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకుందాం. చెస్ట్ లూజ్ ఎలా మార్క్ చేసుకోవాలి? ఇప్పుడు ఇది ముప్పై ఏడున్నర ఉంది నడుము లూజు. ఈ ముప్పై ఏడున్నరని సగం చేద్దాం, ముప్పై ఎనిమిది అనుకుందాము. పదహారు పద్ పంతొమ్మిది వస్తుంది. పంతొమ్మిదిలో సగం, పంతొమ్మిదిలో సగం అంటే తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నర వస్తుంది. ఆ తొమ్మిదిన్నర ఇంచుల్ని మార్క్ చేసుకుని వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఈ బ్యాక్ టక్స్ వస్తాయి కదా, ఈ వన్ ఇంచ్ మార్క్ చేసుకుందాం. బ్యాక్ టక్స్ ఎక్కడ పెట్టాలి అనేది మీకు డౌట్ ఉంటే కనుక చూడండి, ఈ లూజ్ తొమ్మిదిన్నర ఇంచుల్ని కరెక్ట్గా ఈ టేప్ని ఇట్లా ఫోల్డింగ్ చేసి సగం ఎంతవరకు వస్తుందో అక్కడ ఇట్లా మార్క్ చేసుకొని ఇక్కడ బ్యాక్ టక్స్ వస్తాయి. అర్ధ ఇంచు వెడల్పు, ఇలా వన్ ఇంచు వెడల్పు ఉండాలన్నమాట. పొడవు వచ్చేసి టక్స్ పొడవు పద్నాలుగున్నర నాలుగు నాలుగున్నర ఇంచులు పెట్టుకోవాలి. ఈ ప్లేస్లో బ్యాక్ టక్స్ కుట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఈ లూజ్ ఎంత ఉందో తొమ్మిదిన్నర ఉంది కదా, దీనికి వన్ ఇంచ్ కలుపుకున్నాము. చెస్ట్ లూజ్ ఇది వస్తుంది, అంటే పది ముప్పావు వస్తుంది. వాటికి ఎంత అవుతుంది చెస్ట్ లూజు? పది ముప్పావు అంటే ఇరవై ఒకటిన్నర, అంటే నలభై మూడు ఇంచులు చెస్ట్ లూజ్ వస్తుంది ఈ బ్లౌజ్కి.
ఇక్కడ ఇది ఎంత వచ్చిందో అంతే తీసుకుంటున్నా. పైకి పది ముప్పావు వచ్చింది, అదే పది ముప్పావుని చెస్ట్ లూజ్గా మార్క్ చేస్తున్నాను. తర్వాత రెండించులు ఖర్చు, ఇక్కడ కూడా రెండించులు ఖర్చు. చూడండి, చెస్ట్ లూజ్ లేకపోయినా మన దగ్గర కటింగ్ అయితే చేస్తున్నాము. ఇది ఎలా సెట్ అవుతుందో కూడా కనుక్కుందాం తర్వాత. షోల్డర్ వచ్చేసి దీంట్లో సగం, చెస్ట్ లూజ్లో సగం ఇట్లా మార్క్ చేసుకుని ఎంత వచ్చిందో దీనికి ముప్పావు ఇంచు కలుపుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి ఐదు పాయింట్ రెండు వచ్చింది. దీనికి ముప్పావు ఇంచు కలుపుకోవాలి, అంటే ఆరు ఇంచులు, ఆరు పాయింట్ రెండు వస్తుంది. ఆరు ఇంచులు పెడదాం మనమైతే. ఆరు ఇంచులు మినిమం ఆరు ఇంచులు సరిపోతుంది దీనికైతే ఈ బ్లౌజ్కి. తర్వాత ఇటు సైడ్ కూడా ఆరు ఇంచులు వచ్చేటట్టు చూసుకుని ఈ ఆర్మ్ డౌన్ కూడా ఆరు ఇంచులే పెట్టుకుందాం. ఆరు ఇంచులు. ఇప్పుడు ఇక్కడ ఒకటి పాయింట్ రెండు పెట్టుకుని ఇట్లా మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి డౌన్ చేసుకోవాలి ఒక రెండున్నర ఇంచీలు ఇక్కడ నుంచి. తర్వాత ఈ వన్ ఇంచ్ ఇక్కడికి ఆపేయాలి. ఈ కరువు ఇక్కడ నుంచి తీసుకోవాలి. ఇంతే. ఇక్కడ నుంచి అయితే మనం గీయాల్సిన అవసరం లేదు. ఇక్కడ కూడా స్టాప్ చేసేయాలి, ఇక్కడికి రాకూడదు మార్కింగ్. ఇప్పుడు కొలుచుకోవాలి. ఇక్కడ ఒక పైన హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ నుంచి పది ఇంచులు వచ్చేటట్లు చూసుకోవాలి. ఒకవేళ తక్కువ ఉంటే కనుక కిందికి జరుపుకోవాలి. తొమ్మిదిన్నర వస్తుంది. ఇప్పుడు ఏమవుతుంది, చెస్ట్ లూజ్ అయినా పెంచుకోవాలి. చెస్ట్ లూజ్ ఇది సరిపోతుంది అనుకుంటే ఈ ఈ ఈ ఆర్మ్ లూజ్కే కొంచెం పెంచుకోవాలి. ఇప్పుడు ఇది ఆర్మోల్ రౌండ్ ఇరవై ఉండాలి. ఇరవై ఉండాలంటే ఇది పది రావాలి కదా, పది రావట్లేదు, తొమ్మిదిన్నర వస్తుంది. తొమ్మిదిన్నర వస్తుంది కాబట్టి ఇంకా ఇదే జరుపుకుందాం కొంచెం. ఈ గీతని ఒక హాఫ్ ఇంచ్ కిందికి పెడుతున్నాను. దీన్ని కూడా ఇక్కడ చిన్న మార్పు ఒకటి పాయింట్ రెండు ఇక్కడ ఇంత. ఇప్పుడు పదికి ఒక రెండు పాయింట్లు తక్కువ వచ్చినా పర్వాలేదు, ఎందుకంటే కుట్టేటప్పుడు చూడండి తొమ్మిది ముక్కాలు వస్తుంది. కుట్టిన తర్వాత ఈ కుట్టు అనేది కిందికి వస్తుంది కదా, అప్పుడు పది ఇంచులు వస్తుంది. ఇరవై ఇంచులు ఆర్మ్ లూజ్ వస్తుంది. చెస్ట్ లూజ్ వచ్చేసి పది ముక్కాలు చాలు. ఒకవేళ ఒక రెండు పాయింట్లు ఎక్కువ పెంచుకున్నామంటే పదకొండు ఇంచులు వస్తుంది. అంటే ఆర్మోల్ రౌండ్ కన్నా ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే చెస్ట్ లూజ్ వస్తుంది. కాకపోతే అందరికీ అలా వస్తుందని ఏం లేదు. నేను పది ముక్కాలే తీసుకున్నాను.
పదకొండు ఇంచులు పెట్టుకున్నామంటే ఇరవై రెండు అంటే నలభై నాలుగు ఇంచులు అవుతుంది చెస్ట్ లూజ్. అలా వద్దు, సరిపోతుంది ఇది. ఇక రౌండ్ మార్కింగ్ చేసుకుని రౌండ్ అయితే ఇలా ఉండాలని చెప్పారు, దానికోసం నేను ఇట్లా మార్క్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి రెండు మూడు ఇంచులు ఉండాలి ఆమెకు. మూడు ఇంచులు ఉండాలంటే నేను ముప్పావు ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. రెండు ముక్కలు ఉండాలని చెప్పింది, మూడున్నర తీసుకోవాలి షోల్డర్, మూడున్నర ఇంచులు, ముక్కాలు ఇంచు ఎక్కువ ఉండాలన్నమాట. బ్యాక్ రౌండ్ లెంత్ వచ్చేసి బ్యాక్ నెక్ పది ఇంచులు ఉండాలి, పైనుంచి కిందకి ఇట్లా పది ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు ఇది బాక్స్ టైప్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత ఉంది, రెండున్నర కదా, ఇక్కడ మూడు ఇంచులు. ఇట్లా మార్కింగ్ చేసిన తర్వాత ఇలా ఉండాలంటే సేమ్ దానిలాగే ఉండాలంటే ఈ మార్కింగ్ ఇట్లా ఉండాలన్నమాట. ఇలా వస్తుంది రౌండ్, తనే గీసింది ఇది. ఇలా ఉంటే కనుక అలా వస్తుంది కుట్టిన తర్వాత. ఇంతే, హాఫ్ ఇంచ్ మాత్రమే గ్యాప్ ఉంటుంది. ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్ అంతా. ఇప్పుడు దీన్ని కట్ చేస్తున్నాను నేను, ఎందుకంటే ఇది చెస్ట్ లూజ్ లేనందువల్ల ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఎక్కువగా వదులుతున్నాను. వాళ్ళు ఒకవేళ వచ్చి టైట్ ఉందంటే కనుక మార్చొచ్చు. హాఫ్ ఇంచ్ మొత్తం ఖర్చు. చెస్ట్ లూజ్ రాసుకోవడం మర్చిపోయినా, హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టినాను. ఇది వచ్చేసి పట్టి, ఈ పట్టీకి ఇక్కడ ఖర్చు పెట్టుకోవాలి. ఇంతే బ్యాక్ పార్ట్ అయితే. కొంచెం అండ్ పొడవు ఫస్ట్ హాఫ్ ఇంచ్ మార్క్ చేస్తున్నాను. ఇది పైపింగ్ పెట్టాలి, గోల్డ్ పైపింగ్ పెట్టేసి కుట్టేయాలి. ఇప్పుడు ఇది వచ్చేసి హాఫ్ ఇంచే, కానీ కొంచెం ఎక్కువ వదిలేసాను, ఎందుకంటే క్రాసెస్ ఉంటుంది కదా, కట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు హాఫ్ ఇంచే.
హ్యాండ్ పొడవు పది ఇంచులు ఉండాలా, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పది, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పదిన్నర, ఇటు సైడ్ కూడా పదిన్నర. తర్వాత ఇట్లా క్లియర్గా ఒక లైన్ గీసేసిన తర్వాత ఈ లూజు నేను చంక లూజు ఆ రోజు కొంచెం ఏదో బిజీగా ఉండి కొలతలు సరిగ్గా తీసుకోలేదు. చేతుల లూజ్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఉంది కదా, పద్నాలుగు అంటే ఏడు ఇంచులు, పద్నాలుగులో సగం ఏడు ఇంచులు ఇట్లా మార్క్ చేసుకుని తర్వాత ఐదు ఇంచుల దగ్గర ఒక చిన్న మార్క్ ఇచ్చుకోండి. ఇది షార్ట్ హ్యాండ్ అనమాట, ఇది లాంగ్ హ్యాండ్. ఈ దీని ఇక్కడ నుంచి ఏడు ఇంచులు ఉంది కదా, ఇక్కడికి ఒక ఇంచు పెంచుకోవాలి, ఎనిమిది ఇంచులు, ఎనిమిది. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక వన్ హాఫ్ ఇంచ్ పెరుగుతుంది, అంటే ఇప్పుడు ఇది ఎనిమిదిన్నర ఇంచులు సంకలూజు ఉన్నట్టు. మూడు ఇంచులు డౌన్ తీసుకుని ఈ మూడు ఇంచుల దగ్గర ఎనిమిదిన్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. కానీ ఇది క్లాత్ సరిపడా లేదు, మీకు ఇప్పుడు క్లియర్గా అర్థం కావాలంటే నేను ఈ క్లాత్ జరిపి చూపిస్తున్నాను. ఇట్లా జరుపుకోవాలి, ఇలా జరిపి మీకు ఒకేసారి క్లియర్ మార్కింగ్ అయితే చెప్పి చూపిస్తున్నాను. హాఫ్ ఇంచ్ మార్కింగ్ అట్లా. ఇప్పుడు ఎనిమిదిన్నర చంకలూజు, ఎనిమిదిన్నర చంకలూజు మార్క్ చేసుకొని రెండున్నర ఇంచీలు ఖర్చుకి, అంటే బ్యాక్ పార్ట్ కూడా మనం రెండున్నరే వదిలాం కాబట్టి ఇటు సైడ్ కూడా రెండున్నర ఇంచులే మార్కింగ్ పెట్టేస్తున్నాను ఖర్చు కోసం. ఈడొచ్చేసి ఏడు ఏడు ఇంచీలు హ్యాండ్ లూజ్ ఏడు ఇంచులు, ఈ సగంలో ఎనిమిది, తర్వాత ఇక్కడ ఎనిమిదిన్నర, అట్లా హాఫ్ ఇంచ్ పెంచుకుంటూ పోవాలి. ఇక్కడ మాత్రం ఇక్కడ నుంచి ఇక్కడికి మాత్రం వన్ ఇంచ్ పెంచాలి, అప్పుడు మనకి కొలతలు అవే వచ్చేస్తాయి. కొలత Blouse ఉన్నా లేకున్నా ఇలాగ కట్ చేసుకుంటే ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు పది ఇంచులు డౌన్ రావాలన్నమాట. ఇది ఆర్మోల్ లూజు ఇరవై కదా, ఇట్లా చూసుకుంటే పది ఇంచులు ఎక్కడికైతే ఆగుతుందో అదే మనకు చంక డౌన్. చూడండి కరెక్ట్గా ఇక్కడికి ఆగింది, పది ఇంచులు ఇక్కడికి వచ్చింది. ఇట్లా గుర్తేసుకుంటే ఇలా ప్లస్ గుర్తులాగా వస్తుంది. ఈ గుర్తే మనకు హ్యాండ్ డౌన్, ఇది దీన్నే హ్యాండ్ డౌన్ అంటాము. ఇట్లా మార్కింగ్ చేసుకుంటే ఇది కరెక్ట్ మార్కింగ్. ఇట్లా రాలేదనుకోండి, పర్ఫెక్ట్గా మార్కింగ్ రాలేదనుకుంటే ఇట్లా స్ట్రైట్ ఈ స్కేల్ పెట్టేసి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఒక ఇంచ్ గ్యాప్ వదిలేసి ఇక్కడ వరకు ఇట్లా మార్కింగ్ ఒక లైన్ గీసిన తర్వాత చిన్న మార్పు ఉంటుంది ఇక్కడ, అంతే, ఇంకేముండదు. ఇక్కడ నుంచి ఇలాగే వస్తుంది, కొంచెం మాత్రమే కరువు తిరుగుతుంది అంతే. హ్యాండ్ మార్కింగ్ ఇంతే ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ ఒక రెండున్నర ఇంచులకి కుట్లకు వదిలేసి కట్ చేస్తున్నాను. ఇక్కడ ఇంత పీస్ జాయింట్ పడుతుంది, ఒక హ్యాండ్కి ఒక్కొక్క సైడు జాయింట్ పడుతుంది. అదే చి చిన్నగా పీస్ పడేటట్టు ఉంటే రెండు వైపులా జాయింట్ చేసుకుంటే సరిపోతుంది, చిన్న చిన్న పీసులు అయితే. ఇప్పుడు దీనికి పెద్ద జాయింట్ అయితే పడుతుంది. ఇది హ్యాండ్ మార్కింగ్ కటింగ్. తర్వాత ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలనుకుంటున్నాం కదా, దీన్ని తీసుకుని దీనిపైన పెట్టేసుకోవాలి. క్రాస్ కటింగ్ అయితే కాదు, స్ట్రైట్ కటింగే. క్రాస్ కటింగ్ అంటే ఇట్లా పెట్టుకోవాలా, స్ట్రైట్ కటింగ్ ఇలాగా. స్ట్రైట్ కటింగ్కి క్లాత్ కొంచెం తక్కువ ఉన్నా సరిపోతుంది, క్రాస్ కటింగ్కి అలా కాదు, కొంచెం ఎక్కువ క్లాత్ ఉండాలి. ఇదంతా ఫోల్డింగ్ ఎందుకంటే పట్టి కుడతాం కాబట్టి Blouse పొడవు ఇంతే ఉంటుంది. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా ఇక్కడ జరిపేసి ఇది ఎలా ఉంటే అలా మార్కింగ్ చేసేసుకొని, ఇది సేమ్ ఇది ఎలా ఉంటే అలా మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఎక్కడెక్కడ ఇలాగా ఖర్చులు పెట్టుకోవాలో ఖచ్చితంగా మీరు మార్కింగ్ అయితే పెట్టుకోవాలి, లేదంటే కన్ఫ్యూజ్ అవుతాం కుట్టేటప్పుడు. సైడ్ జాయింట్ చేసేటప్పుడు Blouse లేకుండా కుట్టాలంటే ఇలాగ ఉంటేనే మార్కింగ్స్ మనకి ఈజీగా అయిపోతుంది. తర్వాత ఇది కుట్లకి ఇంతే. ఇప్పుడు దీన్ని బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేసి ఫ్రంట్ రౌండ్ ఎంత ఉండాలో చూద్దాం. ఫ్రంట్ రౌండ్ వచ్చేసి క్రాస్గా నైన్ ఇంచెస్ ఉండాలంటే ఎనిమిదిన్నర ఇంచులు ఇట్లా డౌన్ తీసుకోవాలి. ఇది క్రాస్ రాసుకున్నాను చూడండి, నైన్ ఇంచెస్ ఇది. ఇట్లా నైన్ క్రాస్ ఇట్లా నైన్ వచ్చేటట్టు తీసుకున్నాను. ఇట్లా ఎనిమిదిన్నర తీసుకుంటే కనుక క్రాస్ చూసినప్పుడు తొమ్మిది వస్తుంది. చూడండి, మనం ఎట్లా తీసుకునింది రాసుకోవాలి, స్ట్రైట్ తీసుకున్నామా క్రాస్ తీసుకున్నామా అనేది. ఇప్పుడు నేను నైన్ ఇంచెస్ క్రాస్ అని రాసుకున్నాను, అందుకని క్రాస్గా నైన్ ఇంచెస్ ఇట్లా తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో ఇట్లా రౌండ్ చేసుకోవాలి, ఇంతే. ఇప్పుడు దీన్ని ఇట్లా కొంచెం అడ్జస్ట్మెంట్లు అయితే ఉంటాయి కొంచెం ఇట్లా. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఐదు ఇంచీలు, నాలుగు ప్లస్ ఒకటి ఐదు ఇంచులు ఇట్లా తీసుకుని Blouse పొడవు కన్నా ఒక ఇంచు పైకి పెట్టుకోవాలి. ఫ్రంట్ షేప్ రావాలంటే Blouse పొడవు కన్నా ఒక ఇంచు పైకి. ఇప్పుడు Blouse పొడవు బ్యాక్ పార్ట్లో పొడవు ఎంత తీసుకున్నాము, పదహైదున్నర ఉంది కదా, ఒక ఇంచు పైకి అంటే పద్నాలుగున్నర ఇంచీలు. దీన్ని స్ట్రైట్గా మార్క్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఇది ఐదు ఇంచులు ఉంది కదా, మనకు షేప్ రాలేదా అనుకుంటే కనుక నాలుగున్నర ఇట్లా మార్క్ చేసుకోవాలి. కొంచెమైనా ఇలా షేప్ రావాలి, అప్పుడే పర్ఫెక్ట్గా నీట్గా కుదురుతుంది Blouse. ఇప్పుడు చూడండి, ఇది నా పద్నాలుగున్నర వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు ఇంచులు తీసుకున్నాము. పెద్ద సైజ్ Blouse కాబట్టి మూడు ఇంచులు తీసుకున్నాము. అదే చిన్న సైజ్ Blouse అయితే రెండున్నర. ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు పాయింట్ ఐదు అంటే ఒక్క వైపు ఒక్కొక్క వైపు ఒకటి పాయింట్ రెండు ఇంచులు వస్తుందన్నమాట. ఇట్లా చూసారు కదా, ఒక ఇంచు రెండు పాయింట్లు. తర్వాత ఇట్లా పొడవు వచ్చేసి రెండున్నర. అది ఎట్లా అనేది చెప్తాను. షే ఇది వచ్చేసి పదిన్నర ఇంచీలు లేదా పదకొండు ఇంచులకి పదకొండు ఇంచులు లావుగా ఉన్నారు కాబట్టి ఇక్కడికి పదకొండు ఇంచులు సెంటర్ పాయింట్ అనమాట. ఇంత పొడవు అయితే రావాలి టక్స్, కానీ అంత పొడవు రాకూడదు. అక్కడ ఇది సెంటర్ అనమాట. ఇక్కడికి ఆగిపోవాలి దూరంగా, ఒక ఇంచు దూరంలోనే ఆగిపోవాలి టక్. ఇలాగ రెండున్నర ఇంచులు పొడవు తీసుకుంటే ఫ్రంట్ డాట్ బాగా వస్తుంది, రౌండ్ షేప్గా ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది కొంచెం రౌండ్ తిప్పాలి ఇట్లా, ఇంతే. ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఇంతే అనమాట. ఒకవేళ చెస్ట్ ఎక్కువగా ఉండి అలాగా కొంచెం లూజ్ పెట్టమన్నారంటే, ఫ్రంట్ పార్ట్ లూజ్ పెట్టమన్నారంటే కనుక ఇది ఒక హాఫ్ ఇంచ్ కిందికి జరుపుకోవాలి మార్కింగ్. ఇది ఇక్కడ మాత్రమే, మరి ఇక్కడ వద్దు, ఇలా ఉండాలి. ఇలా ఉంటే వాళ్ళకు కొంచెం లూజ్ అయితే వస్తుంది, బాగానే కంఫర్టబుల్గా ఉంటుంది. ఇలా ఉండాలి మార్కింగ్. తర్వాత వచ్చేసి ఫ్రంట్ చెస్ట్ నడుము లూజ్ అంతా ముప్పై ఏడున్నర ఉండాలి కదా, ఎంత వస్తుందో చూద్దాం. పదకొండు కదా, పదకొండు పదకొండులో రెండు తీసేద్దాం, తొమ్మిది. తొమ్మిది అంటే ముప్పై ఆరు వస్తుంది. ముప్పై ఆరు ఇంకా తక్కువ వస్తుంది, అందుకని మనం ఇక్కడ పెంచుకోవాలి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా. ఈ లైన్ ఇట్లా మార్కింగ్, ఈ క్రాస్ వస్తుంది అన్నమాట.
ఇప్పుడే చెక్ చేసుకొని మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే నడుము లూజులు తేడా రావు. ఇప్పుడు ఇది ఈ హాఫ్ ఇంచు పెంచాము. ఇక్కడైతే చెస్ట్ లూజ్ ఇంతే ఉంటుంది. ఇది వచ్చేసి పదకొండు ఇంచులు వస్తుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి పదకొండు అంటే పది ముక్కలు కదా మనం పెట్టింది, ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుందాం, పదకొండున్నర. ఇది ఇది మనకు గుర్తు. ఈ పీస్ అంతా ఎక్స్ట్రా అనమాట, ఇది క్రాస్ ఉంది. ఇక్కడ నుంచి పదకొండున్నర తీసుకుందాం, ఇక్కడ నుంచి రెండున్నర అంటే ఈ గీత ఈ గీత సమానంగా ఉంటుంది చూడండి. ఇది ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అంతా. ఇప్పుడు లూజ్ కావాలనుకుంటేనే ఈ పెంచుకోవాలి, లేదంటే అవసరం లేదు. ఒక ఫ్రంట్ కట్ చేస్తున్నాను. ఇక్కడ షేప్ మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. ఈ ఆర్మోల్ దగ్గర షేపు హాఫ్ ఇంచ్ లోతు తీసుకుని, హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ తీసుకోవచ్చు. హాఫ్ ఇంచే తీసుకుంటున్నాను నేనైతే. ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ చేసుకుంటా అంతే. ఈ మార్కింగ్ కాదు, ఈ మార్కింగ్ కోసం. ఇక్కడ కూడా మర్చిపోకుండా ఈ డాట్స్ ఖర్చు పెట్టుకోవాలి. ఇది వచ్చేసి ఎక్స్ట్రా ఒక పీస్ తక్కువ ఉంది, ఒక పీస్ ఎక్కువ ఉంది. తక్కువ ఉన్న కొలతే నేను కట్ చేశాను, అందుకని ఈ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్ చూడండి. బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ వెడల్పు ఎక్కువ ఉంది. ఎందుకు ఎక్కువ వచ్చిందో మీరు ఇంతకుముందు చూసారు కదా, ఇదే ఇక్కడ ఎక్కువ వస్తుంది చూడండి, ఇంత ఎక్కువ వస్తుంది హాఫ్ ఇంచ్. షోల్డర్ అయితే ఓకే అట్లే ఉంటుంది, ఈ లూజ్ మాత్రం ఎక్కువ వస్తుంది. ఈ టక్స్ వెడల్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది కొంచెం ఎక్కువ తీసుకుందాం అంతే. చాలా తక్కువ వస్తుంది క్రాస్ బెల్ట్. ఇక్కడ ఎంత వన్ ఇంచ్,
ఒకటిన్నర పెట్టుకోవాలా?
రెండు, ఒక ఇంచ్ ఎక్కువ. ఇది రెండు ఇంచీలు అంటే మూడు ఇంచీలు, ఒకవైపు మూడు ఒకవైపు రెండు తీసుకోవాలి.
మూడు పెట్టాలి.
చిన్నగా వస్తాయి క్రాస్ బెల్ట్లు. ఒకవేళ ఎక్కువ తీసుకున్నాం అనుకో ఫ్రంట్ డాట్ పట్టాల కొంచెం. నాలుగు ఇంచులు మూడు ఇంచులు తీసుకుంటాను, రెండున్నర అట్లా. ఇది ఉండేది కూడా అంతే తీసుకుంటాను.
ఈ వెడల్పు వచ్చేసి దీని వెడల్పే ఉండాలి. ఒక కొంచెం తక్కువ ఉన్నా పర్వాలేదు. పద్నాలుగు ఉంది, ఇది పద్నాలుగు ఉంటుంది, కొంచెం తక్కువ ఉన్నా ఓకే. ఇంక ఇది షేపు మనం మార్కింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఉంది ఆల్రెడీ.